నమస్తే and welcome to encounter news analysis. ఈరోజు andhrajyothi, EEnadu, Sakshi పత్రికలో వచ్చిన ప్రధాన వార్తలు, వాటి వెనక దాగున్న అసలు నిజాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి నా సిన్సియర్ రిక్వెస్ట్, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా పది మందికి షేర్ చేయండి. నిన్న విశేషంగా చాలామంది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు లైకులు వచ్చాయి కాబట్టి నిన్న కొన్ని వ్యూస్ కూడా అదనంగా రావటం జరిగింది. అంటే ఎక్కువ మందికి యూట్యూబ్ కూడా దీన్ని సజెస్ట్ చేయటం జరిగింది. సో మీరు ఇలాగనే లైక్లు చేశారు అని అంటే కనుక ఖచ్చితంగా ఈ వీడియో కానీ ఈ ఛానల్ కానీ ఇంకా గ్రో అయ్యే అవకాశం ఉంది. ఇది మీ చేతుల్లో మాత్రమే ఉంది. So please like and share, subscribe. ఇక లేట్ చేయకుండా న్యూస్ అనాలిసిస్లోకి వెళ్ళిపోతే, ఈరోజు andhrajyothiలో ప్రధానంగా వచ్చిన వార్త, జగన్ హయాంలో రాష్ట్రానికి చెడ్డ పేరు, పెట్టుబడులు అవకాశాలు లేవన్న అపప్రదను తొలగించుకున్నాం సీఎం. ఎఫ్ఐపిబి భేటీలో ఇరవై వేల నాలుగు వందల నలభై నాలుగు కోట్ల పెట్టుబడుల ప్రతిపాదనలకు ఆమోదం, వీటితోటి యాభై ఆరు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది ఉద్యోగాలకు ఛాన్స్. ఇక నిన్న పుతిన్ భారత్ పర్యటన గురించి ఇరవై ఐదు ఒప్పందాలు పుతిన్ పర్యటన సందర్భంగా భారత్ రష్యా మధ్య కుదిరే అవకాశం ఉంది. ఈ పర్యటన గురించి చెప్పుకునే దానికంటే ముందుగా గతంలో ఈ పుతిన్ మోడీ ఇద్దరూ కలిసి ఒక కారులో కూర్చొని ఒక గంట సేపు చర్చించుకున్న అంశం చాలా పెద్దగా వైరల్ అయింది. అది మోడీ మీద హత్యాయత్నాన్ని పుతిన్ బయట పెట్టారని, దాంతోపాటుగా ఈ మో హత్యాయత్నానికి ఎవరైతే పాల్పడుతున్నారో వాళ్ళను కూడా నిర్మూలించడం జరిగిందనేది కూడా గతంలో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. ఇది అధికృతంగా అటు రష్యా వైపు నుంచి కానీ ఇటు ఇండియా వైపు నుంచి కానీ వచ్చిన వార్త కాకపోయినప్పటికీ మోడీ హత్యకు ప్రయత్నాలు జరిగాయనేది సోషల్ మీడియాలో విపరీతంగా ప్రయత్నం ప్రచారం జరిగింది. దాన్ని కాదని కానీ అవునని కానీ ఎవరూ నిర్ధారించలేదు. ఇంకా ఆ సందర్భంలో పుతిన్ పర్యటన అంటే మరి ఇక దీని మీద ఇంకా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉండే అవకాశం కూడా ఉంది. పుతిన్ పర్యటన సందర్భంగా భారత్ రష్యా మధ్య కుదిరే అవకాశాలు. భారత్ చేరుకున్న పుతిన్ ఎయిర్పోర్ట్లో స్వాగతం పలికిన మోడీ, ప్రధాని కారులో ఆయన అధికార నివాసానికి పుతిన్, మోడీ ప్రైవేటు విందు, నేడు ఇరువురు మధ్య చర్చలు. మరో ఐదు రెజిమెంట్లు ఎస్ ఫోర్ హండ్రెడ్లు రూపే మిర్ అనుసంధానం, పౌర అణు సహకారంతో సహా పలు కీలక ఒప్పందాలపై సంతకాలు. ఎస్ ఫైవ్ హండ్రెడ్లు, ఎస్యు ఫిఫ్టీ సెవెన్ యుద్ధ విమానాలు కొనుగోలుపై చర్చ. ఇరు దేశాల మధ్య ఇరవై రెండు వేల ముప్పైకి వంద బిలియన్ల డాలర్ల వాణిజ్యమే లక్ష్యం. భారత్ రక్షణకు సహకారం, రాజ్నాథ్ భేటీతో రక్షణ మంత్రి.
ఇక రష్యా కానీ అమెరికా కానీ వాళ్ళు తయారు చేసిన ఈ అణ్వస్త్రాలు కావచ్చు, లే దగ్గర నుంచి ఇక మిగతా అన్ని యుద్ధ విమానాలు, యుద్ధ ట్యాంకులు, ఇలాంటి యుద్ధ సామాగ్రి అమ్ముకోవటానికి ప్రపంచమంతా పర్యటన చేస్తూ ఉంటారు. ఇది ఖచ్చితంగా తెలిసిందే. ఒకవైపు పాక్కి అమెరికా నుంచి వచ్చిన ఈ వీటితోటే మొన్న యుద్ధం జరగబోయి ఆగిపోయింది దాదాపుగా. ఇక రష్యా ఇప్పుడు భారతదేశానికి కొన్ని యుద్ధ సామాగ్రి అమ్ముకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇక ఇదేంది జగన అడ్డగోలు వాదనలు, అవాకులు, అబద్ధాలు. నిన్న జగన్మోహన్ రెడ్డి పెట్టిన ఒక ప్రెస్ మీటు, దాంట్లో ఆయన పేలిన పేలుడు, ఇక అన్ని కేసుల మీద పరకామణి కేసు దగ్గర నుంచి ఇక రైతులకు Chandrababu నాయుడు అసలు ఏమాత్రం సహకారం అందించటం లేదనే దాని దగ్గర నుంచి అనేక రకాలైన అవాస్తవాలు, బొంకులు, వీటన్నిటి మధ్య ఒక ప్రెస్ మీట్ జరిగి ఇంకా అర్ధాంతరంగానే ఏదో క్వశ్చన్ అడుగుతూ ఉండగానే అబ్బా లేట్ అయిపోతుందండి అని లేచి లోపలికి వెళ్ళిపోయిన జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ తాలూకు వార్త ఇక్కడ చూద్దాం. ఎంపిక చేసుకున్న మీడియాతో రెండు పాయింట్ నాలుగు మూడు గంటల ప్రెస్ మీటు, అరటి నుంచి కల్తీ నెయ్యి దాకా అన్నింటిపైన సొంత తీర్పులు ఆయనే తీర్పిచ్చి పాడేశాడు. ప్రశ్నలకు అవకాశం ఇవ్వకుండా డైవర్షన్ పేరుతోటి ముగింపు. వాడు వీడు ఎవడు, ఐఏఎస్ ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల్ని జగన్మోహన్ రెడ్డి ఉదహరించిన తీరు, ఐపీఎస్లపై జగన్ అనుచిత వ్యాఖ్యలు, కోర్టు ఆదేశాలతో దర్యాప్తు జరుగుతున్న అక్కసు, బాబు కుట్రంటూ చిందులు. పరకామణి కేసులో అది కోర్టు ఆదేశాలతోటి అది మొత్తం ఆ సిట్టు దర్యాప్తు మొత్తం జరుగుతుంది. దాన్ని కూడా కుట్ర చేయటానికే Chandrababu నాయుడు ఈ కేసుని తెరపైకి తెచ్చాడని చెప్పిన దాంట్లో ఇక మరి కోర్టు ఏం చేస్తుందో తెలియదు. పరకామణి చోరీ చిన్న విషయమేనట, కల్తీ నెయ్యిపై ఆ దర్యాప్తు చేయొద్దట, ఇక తమ వాళ్ళంతా సచ్చీలురంటూ కితాబు. ఇక దీంతో పాటుగా అనుచిత వ్యాఖ్యలు కూడా కొన్ని చేశారు. ఆ ముగ్గురిని బొక్కలో పెట్టాలి, Chandrababu, పవన్, లోకేష్లపై జగన్ ధ్వజం, ఏ హామీని నెరవేర్చకుండా మోసం చేశారు, రైతులు రైతులు ముందుకెళ్ళే కెళ్తే Chandrababu ను తంతారు, గోబెల్స్కు బాబు మాస్టర్, జైల్లో పెట్టాలి, తన్నాలి, అమాయకులైన జోగి, పిన్నెల్లి సోదరులు వంశీ, చెవిరెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డిని కేసుల్లో ఇరికించారు జగన్. సబ్జెక్ట్ డైవర్ట్ అవుతుందంటూ మూడు రాజధానుల అంశం దాటవేత. అది వాళ్లకు ఒక పెద్ద గుదిబండలాగా తయారై కూర్చుంది మూడు రాజధానుల అంశం. అమరావతిని ఏం చేస్తారు అనేది ఎటువంటి క్లారిటీ ఇవ్వటం లేదు. ఎందుకంటే తిరిగి మే మేము అధికారంలోకి వస్తే వాళ్ళని అంటాం, వీళ్ళని అంటాం, వీళ్ళని ఇది చేస్తాం, వాళ్ళని ఇది చేస్తామని ఇవన్నీ చెప్పటానికి జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ బాగా ఎక్కువగా టైం ఉంటుంది. కానీ ఇట్లాంటి అవసరమైన చర్చల మీద మాత్రం వాళ్ళు ఏ మాట మాట్లాడరు, ఎందుకంటే వాళ్ళు ఇరుక్కుపోతారు కాబట్టి. ఆల్రెడీ ఒకసారి గూగుల్ డేటా సెంటర్ దీంట్లో ఇలాగనే ఇరుక్కుపోయి జగన్మోహన్ రెడ్డి లండన్లో ఉన్నప్పుడు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అవాకులు చవాకులు బేలేశారు, అదో పెద్ద గోడ ఉందప్ప అక్కడ ఏమీ లేదు అని. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చి అది అదానీది, అది నే తెచ్చింది నేనే అంటే ఇప్పుడు ఆ గోడౌను జగన్మోహన్ రెడ్డి తెచ్చినట్టేగా. అంత కృషి చేసి ఆయన కూడా మూడు వందల నాలుగు వందల ఉద్యోగాలకేగా ప్రయత్నాలు చేసింది. కానీ వాళ్ళు ఏం మాట్లాడతారనేది వాళ్ళకే అర్థం కాదు. ఇక మరో వార్త చూసుకుంటే, ఎవరి క్రెడిట్ ఎవరి క్రెడిట్ ఎవరు చోరీ, గూగుల్ డేటా సెంటర్పై జగన్ చిత్రాలు. లోపల పేజీలో పూర్తి సరే, ఎవరి క్రెడిట్ ఎవరు చోరీ, గూగుల్ డేటా సెంటర్పై జగన్ చిత్రాలు, అది అదానీదే అంటూ వింత వాదనలు. రెండు వే ఇరవై ఇరవై నవంబర్లోనే ఒప్ప ఒప్పందం కుదిరిందట. అంతకు ఏడాదిన్నర ముందే శంకుస్థాపన చేసిన Chandrababu. యాక్చువల్గా ఈ క్రెడిట్ చోరీ నిన్న Sakshi పత్రికలో జీవోలతో సహా జీఓఎంఎస్ నెంబర్ అరవై ఆరు, జీఓఎంఎస్ నెంబర్ నలభైని చూపిస్తా, ఇదిగో అదానీకి నాలుగు వందల ఎనభై ఎకరాలు కేటాయించారు కాబట్టి ఇది అదానీదే, లేకపోతే ఎందుకు కేటాయిస్తారు అని ఒక వితండవాదం చేశారు. దానికి ఇది ఎక్స్ప్లెనేషన్ వార్త అనుకోవచ్చు దాదాపుగా. విశాఖలో గిగావాట్ సామర్థ్యంతో ఏఐ డేటా సెంటర్ ఏర్పాటు చేస్తున్నది ఎవరు? గూగుల్ సంస్థ, అదానియా? ఈ ప్రశ్నకు ప్రపంచమంతా చెప్పే సమాధానం గూగుల్దే అని. చివరికి అదానీ అడిగినా అది అది గూగుల్ డేటా సెంటర్ అనే చెబుతారు. జగన్ మాత్రం అది అదానీదే అంటూ వితన్ వింతకు పోతారు. భాగస్వాముల మధ్య ఒప్పందం సాంకేతిక అంశాల మేరకు విడుదలైన ఉత్తర్వులను చూపిస్తూ అసలు వాస్తవాలను దాచేస్తూ అదానీని ఆశ్చర్యపరిచే స్థాయిలో జగన్ రోతపత్రిక గురువారం కథనాన్ని ప్రచురించింది. డేటా సెంటర్ క్రెడిట్ అదానీకి ఇవ్వలేదనే బాధ ఒకవైపు, తమ క్రెడిట్ వస్తుందనే ఏకైక కారణంతో Chandrababu అదానీ పేరు తొక్కేస్తున్నారని మరోవైపు, ఆ డేటా సెంటర్ తమదే అయినప్పుడు అదానీ ఎందుకు మౌనంగా ఉంటారు? గూగుల్ క్రెడిట్ను ఎందుకు ఇస్తారు? జగన్ పత్రికలో దీనికి జవాబు దొరకలేదు. అసలు అదానీని తెచ్చింది ఎవరు? అసలు ఏం జరిగింది? అమెరికా వెలుపల భారత్లో అది విశాఖలో అత్యంత భారీ ఏఐ డేటా సెంటర్ ఏర్పాటు చేస్తున్నామని గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ స్వయంగా ప్రకటించిన ఆ సంస్థ ప్రతినిధులు ఢిల్లీలో కేంద్ర మంత్రి సమక్షంలో అక్టోబర్ పద్నాలుగో తేదీన కుదుర్చుకున్న ఈ ఒప్పందం గురించి అందరికీ తెలుసు. యాక్చువల్గా ఇక్కడ జరిగింది ఏంటి అంటే, వాళ్ళకి ఇచ్చే రాయితీల విషయమై కేంద్ర IT చట్టంలోనే కొన్ని మార్పులు చేర్పులు కూడా చేయాల్సి వచ్చినాయి. మరి అది జగన్ ఉన్నప్పుడు జరగలేదు కదా ఆ మార్పులు. వాళ్ళకి ఇచ్చే వెసులుబాటు, జిఎస్టీలో వెసులుబాటు గురించి కేంద్ర చట్టంలోనే మార్పులు చేయించి మరీ గూగుల్ని ఇక్కడికి తీసుకొచ్చారు. అది జగన్మోహన్ రెడ్డి ఆ మార్పుని చేయించారు. ఆ అమెండ్మెంట్ జరిగిందా లేదా ఆ రోజున?
అదానీని అసలు తెచ్చింది ఎవరు? ఇది అదానీ డేటా సెంటర్, దానికి బీజాలు వేసింది నేనే అని క్రెడిట్ Chandrababu కొట్టేస్తున్నారని జగన్ పదే పదే చెబుతున్నారు. తాను సీఎంగా ఉన్నప్పుడే అదానీని ఒప్పించి రాష్ట్రాన్ని తీసుకొచ్చానని విశాఖలో రెండు వేల ఇరవై మూడు మే మూడున స్వయంగా డేటా సెంటర్ శంకుస్థాపన చేశానని చెప్పుకొచ్చారు. కాసేపు గూగుల్ను పక్కన పెట్టేసి అదానీ సంగతి మాత్రమే చూద్దాం. రెండు వేల ఇరవై మూడులో జగన్ శంకుస్థాపన చేయడానికి నాలుగేళ్ల ముందు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న Chandrababu హయాంలోనే డేటా సెంటర్పై ఒప్పందం కుదిరింది. అప్పుడు లోకేష్ IT మంత్రిగా, ప్రస్తుతం సిఎస్ విజయానంద్ IT ముఖ్య కార్యదర్శిగా ఉన్నారు. వారి సమక్షంలో అదానీ గ్రూప్లో గ్రూప్ తోటి రెండు వేల పంతొమ్మిది జనవరి తొమ్మిదిన అమరావతి ప్రజావేదికలో ఎంఓయు కుదుర్చుకుంది. మరుసటి నెల పద్నాలుగున విశాఖలో కాపులుప్పాడలో కేటాయించిన భూమిలో Chandrababu అదానీ డేటా సెంటర్కి శంకుస్థాపన కూడా చేశారు. ఆనాటి ఒప్పందం ప్రకారం ఐదు అదానికి ఐదు వందల ఎకరాలు ఇవ్వడానికి ప్రభుత్వం సంసిద్ధత తెలిపింది. ఇందులో డెబ్బై వేల కోట్ల పెట్టుబడి పెడతామని ఆ సంస్థ ప్రకటించింది. గిగావాట్ సామర్థ్యంతో హైపర్ స్కేల్ డేటా సెంటరు, ఐదు గిగావాట్ల సామర్థ్యంతో సోలార్ పార్కు నిర్మిస్తామని తెలిపింది. ఇది అదానీతో జరిగిన మొట్టమొదటి ఒప్పందం. అంటే అదానీ డేటా సెంటర్కు తొలుత బీజం పడింది రెండు వేల పంతొమ్మిదిలోనే. ఇప్పుడు మళ్ళీ ఈ వాదన తీసుకొస్తే అయితే ఇప్పుడు చూడండి, అదానీదే డేటా సెంటర్, అది గూగుల్ డేటా సెంటర్ కాదు అంటాడు. అసలు డేటా సెంటర్కు నాలుగు నాలుగు వందల ఎనభై ఎకరాలు. విశాఖపట్నంలో గూగుల్ సంస్థ ఏర్పాటు చేయనున్న వెయ్యి మెగావాట్ల ఏఐ డేటా సెంటర్కు నాలుగు వందల ఎనభై ఎకరాల భూమిని కేటాయిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ప్రాజెక్టులో భాగం స్వామిగా ఉన్న అదానీ ఇన్ఫ్రా పేరున భూములు ఇవ్వాలని గూగుల్ విజ్ఞప్తి చేయడంతో ఆ మేరకు కేటాయింపులు చేసింది. గూగుల్కు విశాఖపట్నం జిల్లా తుర్లవాడ, అడవి అడవివరం, అనకాపల్లి జిల్లా రాంబిల్లిలో మొత్తం నాలుగు వందల ఎనభై ఎకరాలు ఇవ్వడానికి అంగీకరించింది. వీటిని సర్వే చేసి బదలాయించాలని ఏపీఐఐసి రైడన్ ఇన్ఫోటెక్ కోరగా నవంబర్ ఇరవై ఎనిమిదిన మంత్రివర్గం సమావేశం ఆమోదం తెలిపింది. ఈ మేరకు డిసెంబర్ రెండున ప్రభుత్వం భూములను అదానీ ఇన్ఫ్రా పేరిట బదలాయిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. విశాఖలో గూగుల్ దశ దశల వారీగా వెయ్యి మెగావాట్ల ఏఐ డేటా సెంటర్ను ఏర్పాటు చేస్తుంది. పెట్టుబడిని లక్ష ముప్పై ఐదు వేల కోట్లు పెంచడానికి అంగీకరించిందని రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. ఇక ఇది ఇలా ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మరీ వాపోయాడు, అది నాదే, నేను తీసుకొచ్చిందేనని. అసలు ఆ ముగ్గురిని బొక్కలో వేయాలని కూడా అంటున్నాడు. స్వతంత్రంగా పంచాయతీలు, కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన పని లేదు, పంచాయతీ స్థాయిలోనే పరిష్కారం. డీడీఓ కార్యాలయాలతో పౌర సేవలు విస్తృతం, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan. చిత్తూరు నుంచి వర్చువల్గా రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఏడు డీడీఓల కార్యాలయాలకు ప్రారంభం.
భారత్ రక్షణకు పూర్తి సహకారం. ఇది ఇలా ఉంటే విదేశ విదేశాల అధినేతలను కలవకుండా చేస్తూ ఉన్నారు. ప్రతిపక్ష నేతతో సమావేశం కావద్దని ప్రభుత్వం వారికి చెబుతోంది రాహుల్ గాంధీ. రాహుల్ ఆరోపణలు పచ్చి అబద్ధం బీజేపీ. విదేశాల ప్రధానులు, అధ్యక్షులు వంటి వారు భారత్కు వచ్చినప్పుడు వారు ప్రతిపక్ష నేతను కలవకుండా ప్రభుత్వం అడ్డంకులు సృష్టిస్తోందని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఆరోపించారు. ఇది ఎన్డీఏ ప్రభుత్వ అభద్రతా భావానికి నిదర్శనం అని విమర్శించారు. రష్యా అధ్యక్షుడు పుటిన్ పుతిన్ పర్యటన నేపథ్యంలో రాహుల్ గురువారం పార్లమెంటు ప్రాంగణంలో మీడియాతో మాట్లాడారు. విదేశాల అధినేతలు భారత్కు వచ్చినప్పుడు ప్రతిపక్ష నేతను కూడా కలవడం మన సాంప్రదాయం. వాజ్పేయి, మన్మోహన్ సింగ్ ప్రధానులుగా ఉన్న సమయంలో ఇది అది కొనసాగింది. దాన్ని దానిని మోదీ కానీ విదేశాంగ మంత్రి జైశంకర్ కానీ ఈ సాంప్రదాయాన్ని పాటించటం లేదు. ఇప్పుడు విదేశీ నేతలు ఇక్కడ ఎక్కడికి ఇక్కడికి వచ్చినా, నేను విదేశాలకు వెళ్ళినా ప్రతిపక్ష నేతను కలవద్దని వారికి ప్రభుత్వం సూచిస్తుంది. నన్ను కలవద్దని ప్రభుత్వం చెప్పిందంటూ విదేశాల నేతల నుంచి నాకు సమాచారం వస్తుందని వ్యాఖ్యానించారు. కాగా భారత్కు వచ్చే విదేశ అధినేతలు ఇక్కడ ప్రతిపక్ష నేతను కలవడం ప్రోటోకాల్లో భాగమని, కానీ మోదీ ప్రభుత్వం దీనివల్ల ఉల్లంఘిస్తోందని ప్రియాంక గాంధీ విమర్శించారు. కాగా రాహుల్ వ్యాఖ్యలను బీజేపీ ఖండించింది. రాహుల్ వ్యాఖ్యలు పచ్చి అబద్ధం. గత ఏడాదిన్నర కాలంలో మలేషియా, న్యూజిలాండ్, మారిషస్, వియత్నాం ప్రధానులు సహా పలువురు విదేశాల నేతలను రాహుల్ కలిశారు అని బీజేపీ అధికార ప్రతినిధి అనిల్ బుల్ వివరణిచ్చారు. మా ఇంధన బంధం సుస్థిరం పుతిన్. యూరోపియన్ యూనియన్ కఠిన చర్యల వల్ల అంతర్జాతీయ పరిస్థితులు ప్రతికూలంగా ఉన్న భారత్ రష్యా మధ్య ఇంధన సంబంధాలు చెక్కు చెదరలేదని రష్యా అధ్యక్షుడు పుతిన్ తెలిపారు. ఈ విశ్వాసం ఇలాగనే బలంగా సుదీర్ఘంగా సుదీర్ఘకాలం కొనసాగుతుందని పేర్కొన్నారు. యాక్చువల్గా ఇప్పుడు ఈ ఇంధనం బంధమే ఎక్కువగా రష్యాని నడిపిస్తుంది. ఒక అద్భుతం నిన్న గుంటూరు ఆస్టర్ రమేష్ హాస్పిటల్లో జరిగింది. స్పృహలో ఉండగానే బైపాస్ సర్జరీ. ఆస్టర్ రమేష్ ఆసుపత్రిలో అరుదైన శస్త్రచికిత్స. దేశంలోనే తొలిసారిగా డెబ్బై ఆరేళ్ల మయాస్థీనియా గ్రేవిస్ రోగికి పూర్తి స్పృహలో ఉన్న స్థితిలోనే బైపాస్ సర్జరీ విజయవంతంగా నిర్వహించి తమ వైద్య బృందం వైద్య రంగంలో అరుదైన ఘనతను సాధించిందని Aster Ramesh M D doctor P Ramesh Babu తెలిపారు. విజయవాడలో రమేష్ ఆసుపత్రిలో ఆయన మీడియాతో మాట్లాడుతూ అత్యంత క్లిష్ట పరిస్థితిలో ఉన్న రోగి గుండెకు రక్తం సరఫరా చేసే ముందు ప్రధాన ధమనుల్లో పూడికలు ఉండటం వల్లే కాకుండా శ్వాసకోశ కండరాలు బలహీనపరిచే మయాస్థీనియా గ్రేవిస్ వ్యాధి కూడా ఉందని తెలిపారు. ఆ రోగికి అద్భుతంగా శస్త్రచికిత్స చేశారు.
నేడు వైకుంఠ ద్వార దర్శన టిక్కెట్లు విడుదల. శ్రీవారి ఆలయంలో జరిగిన రెండు నుంచి ఎనిమిదవ తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనాలను మూడు వందల ప్రత్యేక ప్రవేశ దర్శనం, శ్రీవాణి కోటా టికెట్లు శుక్రవారం ఆన్లైన్ ద్వారా విడుదల చేయనున్నారు. ఇక ఆ ముగ్గురిని బొక్కలో పెట్టాలి. Chandrababu, పవన్, లోకేష్లపై జగన్ ధ్వజం. ఎన్నికల ముందు ఇచ్చిన ఏ హామీలను అమలు చేయకుండా ప్రజలు నమ్మించి మోసం చేసిన ముఖ్యమంత్రి Chandrababu, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan, మంత్రి Nara Lokesh ను అరెస్టు చేసి బొక్కలో పెట్టాలి వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించారు. అసలు ఇట్లా అయితే ఈయన్ని ఎన్నిసార్లు పెట్టాలో బొక్కలో. అమాయకులపై కేసులు, రైతన్న కోసం అంటూ పత్రికల్లో ప్రకటనలు ఇచ్చారు. కానీ Chandrababu రైతుల దగ్గరకు వెళ్లే పరిస్థితి లేదని జగన్ అన్నారు. అడ్వర్టైజ్మెంట్లతో బుల్డోజ్ చేస్తూ Chandrababu గోబెల్స్ ప్రచారం చేస్తున్నారని, గోబెల్స్కు ఆయన మాస్టర్ అని అన్నారు. తిరుమల లడ్డూలో పశువులు అవశేషాలున్నాయని ఎవరు చెప్పారు? లడ్డూలో అవి కలిశాయా అని ప్రశ్నించారు. Chandrababu హామీలన్నీ మోసమేనని జైల్లో పెట్టి తన్నాలని వ్యాఖ్యానించారు. ఈ రకంగా అయితే వైసీపీ నాయకులు తన్నటంలో ఏమాత్రం ఆశ్చర్యం లేదు. వాళ్ళు మాట్లాడే మాటలకి, వాళ్ళు చేసిన చేష్టలకి అసలు చూడండి, అమాయకులైన జోగి రమేష్, పిన్నెల్లి సోదరులు వల్లభనేని వంశీ, మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, గోవిందప్ప బాలాజీలు తప్పుని తప్పుడు కేసులో ఇరికించారు. వీళ్ళంత అమాయకులు ఎవరు లేరు. అసలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి స్వయాన ఆయన వీడియోనే దొరికింది, వీవీఎంఐ ఎత్తి పగలగొడతా ఉన్నది. కానీ ఆ తర్వాత నిన్న ఈ జంట హత్యల కేసులో సుప్రీంకోర్టు ఆశ్చర్యపడిపోయింది. అసలు కేసు డైరీ మీకు ఎలా వచ్చింది? కేసు డైరీ సాధించే స్థాయిలో మీరున్నారు అని అంటే మీరు ఎంత ప్రభావం ఉన్నవాళ్ళో మాకు అర్థం అవుతుంది. అందుకని మేము ఇచ్చిన ఇంటర్మ్ ఆర్డర్స్ని మేము క్యాన్సిల్ కూడా చేసేస్తున్నాం, మీరు లొంగిపోమ్మని ఆదేశించింది. ఆ సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత ఈయనెవరు చెప్పటానికి? ఆయన అమాయకుడు అని, పిన్నెల్లిని అమాయకుడు అని ఎలా ఎలాగ నిర్ధారిస్తారు? ఉత్తరాంధ్ర ఏపీకే తలమానికం, మరో పదిహేను ఏళ్లు కూటమికే అధికారం. గత ప్రభుత్వంలో ప్రజలు స్వేచ్ఛ లేదు, నాపై ఇరవై మూడు కేసులు పెట్టారు, రప్పా రప్పా బ్యాచ్కి బుద్ధి చెప్పాం లోకేష్. ఇక ఫైబర్ నెట్ కేసులో నా వాదనలు వినండి గౌతమ్ రెడ్డి. Chandrababu నాయుడు మీద పెట్టిన ఈ ఫైబర్ నెట్ కేసుని తీసేసే క్రమంలో గౌతమ్ రెడ్డి కూడా ఒక పిటిషన్ వేశాడు. అన్న గతంలో ఫైబర్ నెట్ ఎండీగా పనిచేశాడు.
కా sorry fibre net chairman corporation చైర్మన్గా. ఫైబర్ నెట్ కార్పొరేషన్ కేసులో తీర్పిచ్చే ముందు తన వాదనను వినాలని కోరుతూ ఆ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గౌత్ పి గౌతమ్ రెడ్డి విజయవాడలో ఏసీబీ కోర్టులో గురువారం పిటిషన్ వేశారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఫైబర్ నెట్ కార్పొరేషన్ అవినీతి జరిగిందని, కోట్లాది రూపాయలు నిధులు దుర్వినియోగం చేశారని వైసీపీ ప్రభుత్వంలో కేసు నమోదైంది. ప్రతిపక్ష హోదాలో ఉండగా Chandrababu సిఐడి అధికారులు అరెస్ట్ చేశారు. నాడు సిఐడికి ఫిర్యాదు చేసిన fibre net corporation M D Madhusudan Reddy ఫిర్యాదును ఉపసంహరించుకుంటున్నట్టు కోర్టుకు తెలిపారు. ఈ కేసుపై ఏసీబీ కోర్టు శుక్రవారం తీర్పు వెలువరించాల్సి ఉన్న నేపథ్యంలో గౌతమ్ రెడ్డి పిటిషన్ వేశారు. ఇది శుక్రవారం బెంచ్ మీదకు రానుంది. ఒకసారి EEnadu లో చూసుకుంటే ఇక నలభై ఐదు రోజుల్లో శంకుస్థాపనలు, విశాఖ ఎంఓయూలపై కార్యాచరణ, అమలు దిశగా ఏడు పాయింట్ ఆరు తొమ్మిది లక్షల కోట్ల పెట్టుబడులు, ఎస్ఐపిబి సమావేశంలో సీఎం Chandrababu. భాగస్వామ్య సదస్సులు కుదుర్చుకున్న ఒప్పందాలు యాభై శాతానికి పైగా ఆమోదించే ప్రక్రియ మొదలైంది సీఎం Chandrababu పేర్కొన్నారు. వాటికి నలభై ఐదు రోజుల్లోగా శంకుస్థాపన జరిగేలా చూడాలని అధికారులను ఆదేశించారు. శంకుస్థాపన జరగటమే కాదు, నిర్ణీత కాలంలో ఆ పెట్టుబడులు కూడా పెట్టబడటం, అవి నిజంగానే చెప్పిన ఉద్యోగాలన్నీ రావటం, ఇది చాలా మెయిన్. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో కూడా ఇలాంటి చాలా ఒప్పందాలు, అందులోదే ఇప్పుడు ఈ Adani data centre Adani data centre కావచ్చు, లులు కావచ్చు, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ కావచ్చు, ఇట్లాగనే విశాఖలో పెట్టుబడులు పెట్టడానికి వచ్చినవన్నీ లేట్ అయిపోయి లేట్ అయిపోయి అధికార మార్పిడి జరిగేటప్పటికి అసలు లేకుండా పోయినాయి. అలా కాకుండా ఈ టర్మ్ అయిపోయే లోపలే వాటన్నిటిని తీసుకొస్తే అది సుసాధ్యం అవుతుంది. ఇక పరకామణి చోరీ కేసు ఒక చిన్న చోరీ కేసు. తొమ్మిది డాలర్లు దొంగతనమే జరిగింది. వారు పద్నాలుగు కోట్లు ఆస్తులు రాసిచ్చారు. ప్రపంచంలో ఎక్కడా ఇలా జరగలేదు. వైకాపా అధినేత జగన్. పరకామణి కేసు అనేది చిన్న చోరీ అని వైకాపా అధినేత జగన్ పేర్కొన్నారు. హుండీ లెక్కింపులు తొమ్మిది డాలర్లు, దీని విలువ డెబ్బై రెండు వేలన్న జగన్ చెప్పిన లెక్క ప్రస్తుత డాలర్ మారకం విలువ తొంభై రూపాయలు. ఆ ప్రకారం చూసినా ఎనిమిది వందల పది రూపాయలు మాత్రమే దొంగతనం జరిగిందని దీన్ని ప్రాయశ్చిత్తంగా దొంగ కుటుంబ సభ్యులు పద్నాలుగు కోట్లు విలువైన ఆస్తులను దేవునికి ఇచ్చారు. ఇది తప్పెలా అవుతుందని ప్రశ్నించారండి.
Pawan Kalyan కు తెలంగాణపై అమిత ప్రేమ. యాక్చువల్గా Pawan Kalyan చేసిన వ్యాఖ్యలు కోనసీమ కొబ్బరికి తెలంగాణ దిష్టి తగిలిందనే దాని మీద తెలంగాణలో కూడా బాగా ఆగ్రహావేశాలు లేగుతున్నాయి. ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి కదిపి దాన్ని తీసుకొస్తానే ఉన్నారు. మరి గతంలో తెలంగాణ ఉద్యమం సమయం నుంచి కానీ యాక్చువల్గా రేవంత్ రెడ్డి సీఎం అవబోయే ముందు వరకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ, ఆ ముందు ఉద్యమ సమయంలో టీఆర్ఎస్గా ఉన్నప్పుడు వాళ్ళు కానీ ఎన్నెన్ని అవాంఛిత వ్యాఖ్యానాలు మరి ఆంధ్రప్రదేశ్ మీద చెప్పారు. తినే తిండి దగ్గర నుంచి మనం పిలిచే పేర్ల దగ్గర నుంచి అవహేళన అపహాస్యం చేశాడు. అది బిర్యానీ అంటారు రాబాయ్, పేడ ముద్ద అది అన్న అంటే మొన్నటికి మొన్న కవిత కూడా దాన్ని గుర్తు చేశారు. అది ఎవరన్నా తింటారా అన్నా అని మీడియాలో కూర్చొని. మరి దానికేమంటారు? ఆ రోజున మరి ఆంధ్రప్రదేశ్లో ఎట్లా ఎవరు గోల్ చేయలేదే. Pawan Kalyan ఓ మాట అన్నాడు అంటే ఇక దానికి జరిగిపోతుందా అది? బిడ్డకు దిష్టి తీసేటప్పుడు తన దిష్టి తగలకూడదని తల్లి అంటుంది. ఇక్కడితో ఈ వివాదం ముగిసిపోవాలని కోరుకుంటున్నాం మంత్రి కందుల దుర్గేష్. బిడ్డకు దిష్టి తీసేటప్పుడు అని అంతంత పెద్ద మాటలు ఎందుకండి మంత్రి గారు? ఆ ఒక్కొక్కసారి కొన్ని వ్యాఖ్యానాలు చేసే ముందే మనం సంయమనం పాటించాల్సిన అవసరం ఉంది. పక్క రాష్ట్రం యొక్క దిష్టి మనకు తగిలిందని అనుకోవటం ఎందుకు? మన రాష్ట్రంలో లేరా ఎంతమంది దిష్టి పరులు ఉన్నారు? వాళ్ళందరూ ఎట్లా గోలా ఈ ప్రభుత్వం చేసే ప్రతి పని చెడిపోవాలి అని అనునిత్యం దేవుడికి దండం పెట్టుకుంటున్న మరి విపక్ష నాయకులు చాలామంది ఉన్నారు ఈ రాష్ట్రంలో. వాళ్ళందరి సంగతి ఏం చేస్తారు? పక్క రాష్ట్రం మీద పడి ఏడిస్తే ఏమొస్తుంది? అదే ఒక మాట చెప్ప అనేటప్పుడు దాన్ని సంయమనం కూడా పాటించాల్సిన అవసరం ఉంది. Sakshi లో చూసుకుంటే అసలు జగన్మోహన్ రెడ్డి ఏడుపులన్నిటికీ మూలాధారం Sakshi పత్రిక. Chandrababu గోబెల్స్ గురువు, సూపర్ సిక్స్ పేరిట సూపర్ మోసం, సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ సక్రమంగా ఎక్కడ అమలు చేశారు? సీఎం Chandrababu పై నిప్పులు జరిగిన వైఎస్ఆర్ సిపి అధ్యక్షుడు YS Jagan. B C S C S T మైనార్టీలకు యాభై ఏళ్లకే నెలకు నాలుగు వేల చొప్పున పెన్షన్ ఎక్కడిస్తున్నారు? ఈ రెండేళ్లలో తొంభై ఆరు వేల మందికి పంపిణీ చేశారు. ఇది కూడా మోసం కాదా? రైతు భరోసా కింద కే కేంద్రం ఇచ్చింది కాకుండా ఏటా ఇరవై వేలు ఇస్తామన్నారు. ఇది అడిగే అవకాశం అసలు జగన్మోహన్ రెడ్డికి లేనే లేదు. ఆయన కూడా కేంద్రం ఇచ్చే ఆరు వేలను కలుపుకొనే మొత్తం ఇచ్చింది ఆయన.
ఆయన కూడా ప్రకటించిన దాంట్లో కేంద్రం యొక్క నిధులను కూడా కలుపుకున్నాడు. పిఎం కిసాన్ యోజన కూడా కలుపుకొని ఇచ్చింది. రెండేళ్లలో నలభై వేలకు పైగా పదివేలే ఇచ్చి సుమారు ముప్పై వేలు ఎగ్గొట్టడం మోసం కాదా? తల్లికి వందనం కింద రెండేళ్లకు గాను ప్రతి పిల్లాడికి ముప్పై వేలు ఎక్కడిచ్చారు? అమల్లోకి వచ్చిన దగ్గర నుంచి లెక్క పెట్టుకోవాలి. మరి గవర్నమెంట్లోకి వచ్చిన దగ్గర నుంచి అంటే ఫస్ట్ సంవత్సరం జగన్మోహన్ రెడ్డి కూడా ఇవ్వలేదు. ఇక పుతిన్కు ఘన స్వాగతం ఇందాక చూసిందే. ఇక ఇది ఇవన్నీ ఉంటే ఇక ఆయన తీసిన దాంట్లో లడ్డూ ప్రసాదంపై నిరాధార నిందల. తిరుమల లడ్డూ ప్రసాదంలో జంతు కొవ్వు కలిసిందని నెయ్యితో తయారు చేశారన్నారు. వాటిని భక్తులు తిన్ తిన్నారన్నావు, ఎప్పటి వాటి ఆధారాలు ఉన్నాయా? ఆధారాలు ఉన్నాయా అంటే ఇక దానికి ఎవరేం చెప్పలేరు. ఆధారాలని తీస్తారు ఇప్పుడు. రాజకీయ లబ్ధి కోసం తిరుమల శ్రీవారి ప్రతిష్టను దెబ్బతీస్తారా? అసలు ఒప్పందాలు కుదుర్చుకొని ఒక చుక్క పాల సేకరణ, ఒక గ్రాము వెన్న కూడా కొనకుండా లక్షల కేజీలు సప్లై చేసిన బోలే బాబా డైరీకి కాంట్రాక్ట్ ఇచ్చిన మీరు ఇప్పుడు వచ్చి ప్రతిష్టను దెబ్బతీస్తున్నారని మాట్లాడుతుంటే చాలా హాస్యాస్పదం. ఆ తిరుపతి వెంకన్న స్వామి గుళ్ళోకి చెప్పులు వేసుకొని ప్రవేశించబోయారు మీరు. అందరూ అడ్డంబడి ఆపితే డిక్లరేషన్ మీద సంతకం పెట్టరు మీరు. ఏం సంతకం పెడితే మీకేమి నష్టం వస్తుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు. తిరుమల కొండకు సందర్శించేటప్పుడు అన్యమతస్తులు డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టాలి, ఇది అనాది కాలంగా వస్తుంది. ఆ డిక్లరేషన్ మీద మీరు సంతకం పెడితే మీకు వచ్చే వంద కోట్ల నష్టం ఏమిటి? మీరు స్వామివారిని దర్శించుకోదలుచుకున్నప్పుడు సంతకం పెట్టొచ్చు కదా, దాని మీద కూడా రాజకీయం చేయబోతారు. ఈ సర్కారుకు మాయరోగం. మీ స్కాముల కోసం ప్రజల ఆరోగ్య భద్రతను దెబ్బతీస్తారా? బాబుకు YS Jagan. ఆరోగ్యశ్రీని పూర్తిగా ఎత్తేశారు. కొత్త వైద్య కళాశాలలకు ప్రైవేటుకి ఇస్తున్నారు. ప్రైవేటు పరం చేసి ప్రభుత్వమే జీతాలు ఇస్తుందట. ఎంతకన్నా పెద్ద స్కామ్ ఉందా? సందిట్లో సడేమియా కేసులు ఎత్తేసుకుంటున్నారండి. అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ అవినీతి కేసులను తీసేయించుకుంటున్న Chandrababu, బెయిలుపై ఉన్న Chandrababu షరతులు ఉల్లంఘ ఉల్లంఘిస్తుంటే ఎందుకు ఆయన బెయిల్ రద్దు చేయకూడదని YS Jagan. అబ్బో, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసుల్ని ఆయన కూడా గతంలోనే తీసేసుకున్నాడు. అదేమి అది ఇప్పుడు కనీసం వార్తన్నా వస్తుంది, అది ఆ రోజున అది కూడా రాకుండా బయటకు తెలియకుండా గుట్టు చప్పుడు కాకుండా గప్చూప్ సాంబారు బిడ్డలాగా మొత్తం చేసుకున్నాడు. అసలు బెయిలు షరతులు ఉల్లంఘన అంటే జగన్మోహన్ రెడ్డి కంటే ముందు ఉల్లంఘించింది ఎవరు లేరు. ఆయన ప్రతిపక్ష నేతగా గతంలో ఉన్న సమయంలోనే ఆయన మాట్లాడిన మాటలకు బెయిల్ షరతు బెయిలు ఆ రోజునే క్యాన్సిల్ అయిపోవాలి. కానీ పైన అన్న అభయహస్తం ఆయనకు అండగా ఉండబట్టి ఈరోజు దాకా ఆయన ఇంకా ఇక్కడే ఉన్నాడు.
నా నాలుగు వచ్చినా నరకవేతనే. జీతమేది బాబు? అసలు జీతాల గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడటం, అసలు అందున జగన్మోహన్ రెడ్డి Sakshi పత్రిక దాన్ని రాయటం. గతంలో ఒక్క రోజు అంటే ఒక్క రోజు కూడా, ఒక్క నెల అంటే ఒక్క నెల కూడా జీతం ఇచ్చిన పాపం, టైంకి ఇచ్చిన పాపాన్ని పోలేదు. ప్రభుత్వ ఉద్యోగులకు ఒకటవ తేదీన చెల్లింపులు ఒక నెల ముచ్చటే. సంవత్సరంన్నర పైన అవుతుందండి జ ప్రభుత్వం ఏర్పడి. ఆ రోజు నుంచి ఇచ్చిన జీతాలు జీతాలు కావు. పోలవరం రిజర్వాయర్ కాదు, బ్యారేజే. లోక్సభలో పరోక్షంగా తేల్చి చెప్పిన కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్. ప్రాజెక్టు సవరించిన అంచనా వ్యయం ముప్పై వేల నాలుగు వందల ముప్పై ఆరు కోట్లేనని స్పష్టీకరణ. సకాలంలో ప్రాజెక్టు పూర్తికి పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్ల అదనపు సాయం చేస్తున్నట్టు వెల్లడి. ఇప్పటి వరకు ఇరవై వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్ల పెట్టుబడి విడుదల చేశారన్న మంత్రి. ఈ అన్యాయంపై కేంద్రాన్ని ప్రశ్నించని టీడీపీ ఎంపీలు. అసలు ఇంకా పెద్ద పెద్ద అన్యాయాలు జరిగిన రోజున మీరు కూడా ఏం ప్రశ్నించలేదు కదా. అసలు రాజధానిని ఏదో రకంగా మీరు వాళ్ళు కలిసి చంపేసే కుట్ర చేశారు. సో ఇవన్నీ ఈ రోజున ఈ మూడు ప్రధాన పత్రికల్లో వచ్చిన వార్తా విశేషాలు, వాటి వెనుకున్న అసలు వాస్తవాలు. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. చివరి వరకు చూసిన వరకు నా ప్రత్యేక ధన్యవాదాలు. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా పది మందికి షేర్ చేయండి.